నమస్తే, welcome to Telugu one agri. నేను రూపానాథెళ్ళ. పునాది రంగమైన రైతు భారతానికి మెరుగైన సేవలందించాలనే సదుద్దేశంతో ఏర్పాటైన రైతు సేవా సంస్థ ILA Agri Solutions private limited company. వ్యవసాయ ఉత్పత్తుల క్రయ విక్రయాలు, పంట రుణాల వితరణలో అపార అనుభవం ఉన్న ముగ్గురు రైతు బిడ్డలు ila agri solutions ను రెండు వేల ఇరవైలో ఓ విశాల దృక్పథంతో ఏర్పాటు చేశారు. మొక్కజొన్న, సోయాబీన్ అపరాల సేకరణలో మొదలైన ila agri solutions సేవలు drone spraying and crop solutions కు విస్తరించాయి. అనతి కాలంలోనే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వేలాది రైతులకు చేరువైన ila agri solutions సర్వీసెస్ గురించి ఆ సంస్థ managing director, famous agri analyst Galipelli Harish గారి మాటల్లో విందాం.
రైతు భారతంలో ఖచ్చితమైన,
నాణ్యమైన,
నమ్మకమైన సేవలు అందించే ఏకైక సంస్థ ila agri.
Integrating agri value chain. Hi, నా పేరు హరీష్ ఆ, హరీష్ గాలిపల్లి నా ఫుల్ నేమ్. మాది యాక్చువల్లీ నా నేటివ్ వచ్చేసి సిరిసిల్ల, కరీంనగర్ డిస్ట్రిక్ట్, తెలంగాణలో. నా వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చి almost twenty four years of work experience ఉంది నాకు. అండ్ నేను నా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి I did my M B A from Osmania University. నా ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జర్నీ కనుక మనం చూసుకుంటే, ఆ, ఎప్పుడైతే ఇండియాలో ఫ్యూచర్స్ మార్కెట్ ఇంట్రడ్యూస్ జరిగిందో, అప్పుడు దాని రిలేటెడ్గా అగ్రి కమోడిటీస్ సంబంధించి రీసెర్చ్ యాక్టివిటీస్ లో ఆ, పాల్గొనడం జరిగింది. ఆ, నేను ఇదివరకు ఈ ఇలా కమోడిటీస్ స్టార్ట్ చేసే కంటే ముందు నేను ఫస్ట్ ఐల్ అండ్ ఎఫ్ఎస్లో వర్క్ చేసేవాడిని యాజ్ అ రీసెర్చ్ అనలిస్ట్. దాని తర్వాత నేను కార్వీ కమాడిటీస్లో జాయిన్ జాయిన్ అయ్యి అక్కడ కూడా రీసెర్చ్ డెస్క్ సెటప్ చేయడం జరిగింది. దాని తర్వాత జేఆర్జీ సెక్యూరిటీస్ అని, అది ఇప్పుడు ఇండి ట్రేడ్గా ట్రాన్స్ఫార్మ్ అయింది. సో ఆ కంపెనీలో కూడా రీసెర్చ్ యాక్టివిటీస్లో, దాని దాంతోపాటు కమోడిటీ ఫైనాన్సింగ్లో, so basically farmer related financing అనుకోండి, trader related, farm gate procurement, ఇవన్నీ యాక్టివిటీస్లో మేము almost twenty twenty five years నుండి ఇదే యాక్టివిటీస్లో ఉన్నామండి. ట్వంటీ ఇయర్స్ జర్నీ కనుక మీరు చూసుకుంటే, ఆ, ఈ ట్వంటీ ఇయర్స్లో వాల్యూ చైన్లో వేరియస్ సెగ్మెంట్స్ని మేము అడ్రస్ చేసామండి. ఒకటి ఇనీషియల్లీ రీసెర్చ్. అసలు మన క్రాప్స్ ఎట్లా ఉన్నాయి, మన డైవర్సిటీ ఏంటి, మన ఈల్డ్స్ ఎట్లా ఉన్నాయి, మన ఇండియన్ ఫార్మింగ్లో వచ్చే యాక్చువల్ యూనిక్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నిటిని మేము చాలా డెప్త్గా స్టడీ చేయడం జరిగింది. So that gave us lot of understanding. Ground లెవెల్లో మనం పుస్తకాల్లో చదివే వాటికి ప్లస్ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటి, దాంతోపాటు ఇంటర్నేషనల్ మార్కెట్తో పోల్చుకుంటే, ఇంటర్నేషనల్ వరల్డ్ ఈల్డ్ యావరేజెస్ పోల్చుకుంటే ఇండియన్ ఈల్డ్స్ ఎందుకు తక్కువ ఉన్నాయి, ఇవన్నిటికీ there were definite concerns and there were definite challenges. So దాంతోపాటు రీసెర్చ్ ఒకటే కాకుండా I was part of financing team. So ఎందుకంటే if you look at especially twenty years back కనుక మీరు చూసుకుంటే, క్రెడిట్ ఫైనాన్సింగ్, ఫార్మర్స్కి ఫైనాన్సింగ్ అనేది చాలా పెద్ద సమస్యగా ఉండేది. సో ఆ సెగ్మెంట్లో మేము వర్క్ చేయడం జరిగింది. As I already said, research యాక్టివిటీస్లో చేయడం జరిగింది. దాంతోపాటు మేము ఫామ్ గేట్ లెవెల్, పొలం దగ్గర నుండే ప్రొక్యూర్మెంట్ సొల్యూషన్స్ ఎట్లా చేయాలని నా ప్రీవియస్ కంపెనీలో కూడా మేము we tried addressing that challenge also, so that ఫార్మర్స్కి better price realisation కోసం మేము ఆల్ త్రూ మనం మేము ట్రై చేస్తూ ఉండే. సో ఫామ్ గేట్ లెవెల్లో చేస్తే ఏంటంటే మిడిల్ మెన్ కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు మనం కనుక యాక్చువల్లీ ఫామ్ నుండి ఎండ్ యూజర్కి వచ్చే వరకు మల్టిపుల్ లెవెల్స్ ఉన్నాయండి. దాంట్లో ఒకటి రెండు లెవెల్స్ కనుక మనం తగ్గించుకోగలిగితే డెఫినెట్లీ మార్జిన్స్ ఏవైతున్నాయో అవి ఫార్మర్కి పాస్ ఆన్ చేయగలుగుతాం. సో there by వాళ్ళ ఫామ్ ఇన్కమ్ ఏదైతే ఉందో మనం పెంచే పెంచిన వాళ్ళం అవుతాం. So that is the reason మేము ఫామ్ లెవెల్ ప్రొక్యూర్మెంట్ కానివ్వండి, ఫామ్ క్రెడిట్స్ కానివ్వండి, దాంతోపాటు అడ్వైజరీ సర్వీస్ కానీ, ఈ మూడింటిని బేస్ చేసుకొని why don't we start a farmer centric activity, value chain మొత్తం కనెక్ట్ చేసుకుంటూ ఒక యాక్టివిటీని ఎందుకు స్టార్ట్ చేయకూడదన్న ఉద్దేశంతో మేము టూ థౌజండ్ ట్వంటీలో ఇలా అగ్రి సర్వీసెస్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. మా ఇనిషియల్ ఛాలెంజెస్ కానీ, ఈ సెటప్ ఇనిషియల్ డేస్లో మా మేము ఎలా ముందుకెళ్ళినాము, ఇవన్నీ కనుక మనం ఆలోచిస్తే, యా చూస్తే, when we look back, first and foremost my team. If you look at, నేను నాతో పాటు పవన్ and Raghavendra Raju as a team. Pawan నేను కలిసి ఆల్మోస్ట్ టూ డికేట్స్ నుండి ప్రయాణం చేస్తున్నాము. సో ఒకటే టీంలో వర్క్ చేసి చేస్తూ ఉన్నాము. దాంతోపాటు రాఘవేంద్ర రాజు కూడా మా టీంలో ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాతో అసోసియేట్ ఉన్నారు. So that way we understand each other. మా ఒకరి స్ట్రెంగ్స్ ఒకరికి తెలుసు, ఒకరి ఎక్స్పర్టీస్ ఒకరికి తెలుసు. సో అవన్నిటిని మేము కలుపుకొని కాంక్రీట్ సొల్యూషన్ ఇవ్వడానికి కోసం మేము ముగ్గురం ఒక ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా అగ్రిని స్టార్ట్ చేయడం జరిగింది. That was the first thing. So first and foremost thing is my team. ఈ biggest challenge was reaching out to farmer. మనం ఫార్మర్కి ఎలా వెళ్ళాలి? అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఇది స్టార్టప్. ఆబ్వియస్లీ ఇది ఒక ఎస్టాబ్లిష్డ్ కంపెనీ కాదు, స్టార్టప్. సో స్టార్టప్లో మనకు ఇన్వెస్ట్మెంట్ ఖర్చులు కష్టాలే కానివ్వండి, లేకపోతే మన మనల్ని నమ్మి ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్కి కూడా మనం సాటిస్ఫై చేసే విధంగా. సో ఇనీషియల్లీ మేము ఫస్ట్లో హ్యాంగింగ్ ఫ్రూట్గా ట్రేడింగ్ ఎంచుకున్నామండి. టూ థౌజండ్ ట్వంటీలో when we started, We started with trading. So basically రైతుల దగ్గర కొనడం, లేకపోతే ట్రేడర్స్ దగ్గర కొనడం, ప్లాంట్స్ ద్వారా ప్లాంట్స్ వాళ్ళకి సప్లై చేయడం. ఎందుకంటే ఇది చాలా ఈజీ అటాచ్ అటైన్ చేసే బిజినెస్ యూనిట్ కాబట్టి ఫస్ట్ మేము ట్రేడింగ్లో చూసుకొని సాధ్యమైనంత ఎత్తు ఎక్కువ వరకు మేము నెట్వర్క్ పెంచుకోవడానికి ట్రై చేసినాం. ఇన్ the bargain almost పది స్టేట్స్లలో మా ట్రేడింగ్ నెట్వర్క్ విస్తరించడం జరిగింది. ఆ దాని తర్వాత మెల్లగా మేము ట్రేడ్ ఫైనాన్స్లో కూడా వచ్చినాము. ఎవరైతే రైతులు కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న ట్రేడర్స్ కానివ్వండి, వాళ్ళ పంట కోసిన తర్వాత డిస్ట్రెస్ సెల్ చేయకుండా, ఎందుకంటే if you look at harvest టైంలో ప్రైసెస్ చాలా తక్కువగా ఉంటాయి. అదే కొంచెం సీజన్ అయిపోయిన తర్వాత అరైవల్ ప్రెషర్ ఒకసారి తగ్గితే ప్రైసెస్ పెరుగుతాయి. సో వాళ్ళకు ఆ విండో ఓపెన్ చేయడానికి కోసం మేము ఫైనాన్సింగ్ ఆప్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాంతో చిన్న చిన్న రైతులు చాలా బెనిఫిషియల్ అయ్యారండి. సో దాంతో ఒక ఫార్మర్ కనెక్ట్ అన్నది మెల్లమెల్లగా ఎస్టాబ్లిష్ జరిగింది. ఫస్ట్ ట్రేడింగ్ జరిగింది, దాని తర్వాత ఈ ట్రేడ్ ఫైనాన్సింగ్లోకి వచ్చినాము. చిన్న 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 వేర్ హౌస్లలో, చిన్న చిన్న పాకెట్స్లో మేము ఫార్మర్ని కనెక్ట్ కావడం జరిగింది. అండ్ దాని తర్వాత థర్డ్ అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మేము ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్ కూడా దిగినాం. ఏవైతే ఫీడ్ కంపెనీస్ కానివ్వండి, లేకపోతే సోయా వాల్యూ చైన్ కంపెనీస్ కానివ్వండి, వాళ్ళ కోసం మేము ప్రొక్యూర్ చేయడం జరిగింది డైరెక్ట్ ఫార్మర్స్ లెవెల్లో. ఎందుకంటే ఇప్పుడు నార్మల్లీ ఫార్మ్ ఫార్మర్ ఉంటారు, విలేజ్ లెవెల్ అగ్రిగేటర్ ఉంటారు, then commission agents ఉంటారు, then traders ఉంటారు. సో ఈ నాలుగైదు లేయర్స్లో మనం ఇవన్నిటిని కట్ చేసి డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి అక్కడ క్వాలిటీ చెక్ చేసుకొని ఆ క్వాలిటీ మనకు నచ్చితే దాని ప్రకారంగా వాళ్ళకి రేట్ డిసైడ్ చేసి ఈ ప్లాంట్స్కి ఇవ్వడం జరిగింది. సో దీంతో బోత్ మా ప్లాంట్స్ మా దగ్గర కొనే వాళ్ళు అందరూ హ్యాపీగానే ఉన్నారు, quality related issues. At the same time farmers are more than happy. ఎందుకంటే వాళ్ళకు లోడింగ్, అన్లోడింగ్ ప్లస్ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు ఇవన్నీ మిగులుతున్నాయి. దాంతోపాటు వాళ్ళకు వాళ్ళ ఫామ్ గేట్ దగ్గరనే మా వెహికల్ వెళ్ళి చేసేసరికి వాళ్ళు చాలా కోఆపరేటివ్, చాలా హ్యాపీగా ఉన్నారు, సాటిస్ఫైడ్గా ఉన్నారు. సో దాంతో ఓవరాల్గా ఒక మంచి పుష్ అయితే రావడం జరిగింది. As a result if you look at మనం ఇన్ఫ్యాక్ట్ ఓన్లీ నార్త్ తెలంగాణ ప్రాంతంలోనే చాలా వెరీ గుడ్ టన్నేజ్, ఎస్పెషల్లీ సోయాబీన్లో కానివ్వండి, మేజ్లో కానీ చాలా మంచి టన్నేజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ అనుకుంటే మనం లక్ష టన్నుల పైనే మేము వ్యాపారం చేయడం జరిగింది. మేజర్ కమోడిటీస్ వచ్చేసి మెయిజ్ అండ్ సోయాబీన్ అండి. దాంతోపాటు ప్రాసెస్డ్ కమోడిటీస్ లైక్ డిఓసి కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి, వాటిలో కూడా మా ట్రేడ్ ప్రాక్టీసెస్ ఉన్నాయండి. See initially no doubt farmers దగ్గర నుండి ఆ బైన్ అయితే రాలేదు. In fact we spend almost ఒక one one and half year ఫార్మర్స్ని registration చేయడం, ఫ్రీ రిజిస్ట్రేషన్ అండి, ఫ్రీ మా యాప్లో రిజిస్టర్ చే కమ్మని రిక్వెస్ట్ చేయడం, ప్లస్ ఆల్ ఈ విలేజ్ లెవెల్లో మా పిల్లలు వెళ్ళి రిజిస్ట్రేషన్ డ్రైవ్ వాళ్ళకు పంటల మీద అవగాహన, అక్కడ ప్రైస్, గ్రాస్ రూట్ లెవెల్లో సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఆ అవన్నీ అనాలిసిస్ చేయడం జరిగింది. ఒక మా మా క్వశ్చనర్ ప్రకారంగా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం పంటలు వేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ప్యాటర్న్స్ ఏంటి, మెయిన్ ఈ క్రాప్ ప్యాటర్న్స్ ఎట్లా ఉన్నాయి, ఏం పెస్టిసైడ్స్ వాడుతున్నాయి, ఇవన్నిటికీ గ్రౌండ్ వర్క్ చేసి ఓవర్ పీరియడ్ ఒక ఒకే రైతు దగ్గరికి సేమ్ ఇదే కంపెనీ నుండి నలుగురు ఐదుగురు వ్యక్తులు వెళ్ళి నాలుగైదు సార్లు ఇంటరాక్షన్ అవ్వడం వల్ల వాళ్ళకు కూడా ఒక రకమైన కంఫర్ట్, హా వీళ్ళు ఇమ్మీడియట్గా ఏదో మా దగ్గర లాభాలు తీసుకోవడానికి కాదు, మాతో అసోసియేట్ అయ్యి మాతో కలిసి జర్నీ చేయడానికి వీళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నారు అన్న ఉద్దేశంతో రైతులు మమ్మల్ని కొంచెం నమ్మడము, లేకపోతే మా మాట వినడము అట్లా స్టార్ట్ అయిందండి. సో అన్నిటికంటే ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే credit. The biggest thing that what we addressed with farmers is the credit period. మీరు కనుక చూసుకుంటే రైతులు ఒకవేళ వాళ్ళు పండించిన పంటను మధ్య దళారులకు కానీ ట్రేడర్స్ కానీ అమ్మితే వాళ్ళు పార్షియల్ పేమెంట్ చేస్తారు. ఒక్కొక్కసారి నెల రోజుల తర్వాత ఇస్తా అంటారు, ఐదు రోజుల తర్వాత ఇస్తా అంటారు, లేకపోతే హ్యూజ్ క్వాలిటీ షార్టేజెస్ కటింగ్స్ అని పెడతారు, త్రీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అని. సో ఒక బెంచ్ మార్క్ అంటూ లేదు. సో ఇవన్నిటి మేము అడ్రస్ చేస్తూ వాళ్ళ ఫార్మర్ దగ్గర నుండి మనం లిఫ్ట్ చేయగానే వాళ్ళకి డబ్బులు ఏవైతే ఇస్తున్నామో దాంతో వాళ్ళకు ఒక ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ila agri వాళ్ళకు కనుక మనం ట్రే ట్రేడ్ చేస్తే మన డబ్బులు ఎక్కడికి వెళ్ళవు, ఇమ్మీడియట్గా మనకు డబ్బులు ఇచ్చేస్తారు అని. సో ఆ ఆ నమ్మకంతో అండ్ వర్డ్ ఆఫ్ మౌత్ తోటి ఇంకా more and more farmers joined us నా. ఇప్పుడు కనుక వాళ్ళు చూసుకుంటే తెలంగాణలో మనకు ఆల్మోస్ట్ ఒక ఐదు వేల ఫార్మర్స్ రెగ్యులర్గా మాతో ట్రేడ్ చేస్తున్నారండి. అదే ఆంధ్రాలో చూస్తే ఆల్మోస్ట్ ఒక three thousand three thousand two hundred farmers మనతో ఎన్రోల్ అయి ఉన్నారు. So almost all the big plants like Sneha, Suguna, Noveltech, Godrej వీళ్ళందరికీ మనం సప్లై చేస్తూ ఉన్నాం. As I said almost ten స్టేట్స్లో మన మనం వేరియస్ ప్లాంట్స్కి సప్లై చేస్తాం. ila agri సర్వీసెస్ వచ్చేసి మా మా మిషన్ ఏంటంటే వాల్యూ చైన్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. రైతు ల్యాండ్ ప్రిపరేషన్ నుండి ఎండ్ యూజర్కి వచ్చే వరకు వేరియస్ యాక్టివిటీస్ ఉంటాయి, వేరియస్ లెవెల్స్ ఉంటాయి, వేరియస్ ఇంటర్మీడియరీస్ ఉంటారు. సో ఇవన్నీ యాక్టివిటీస్ని can we collaborate, మా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి post harvest, pre harvest, pre హార్వెస్ట్లో మన సోయింగ్ నుండి సీడ్స్ నుండి ఇన్పుట్స్ ఏవి వాడాలి, పెస్టిసైడ్స్ ఏవి వాడాలి, స్ప్రే ఎట్లా చేయాలి, హార్వెస్టర్ని అగ్రిగేట్ టైమ్లీ కట్ హార్వెస్ట్ ఎప్పుడు చేయాలి, దాని తర్వాత స్టోరేజ్ కానీ ఫైనాన్సింగ్ కానీ అవన్నీ పోస్ట్ హార్వెస్ట్ యాక్టివిటీస్. ఇవన్నీ యాక్టివిటీస్ని మేము కనెక్ట్ చేయడానికి స్టెప్ బై స్టెప్ అప్రోచ్లో వెళ్తున్నాం. ఫస్ట్ వచ్చేసి మా ట్రేడింగ్ అయిపోయింది, ట్రేడ్ ఫైనాన్సింగ్లో మాకు ఒక సైజబుల్ ప్రెజెన్స్ ఉంది. ట్రేడింగ్ trade finance తర్వాత డ్రోన్ స్ప్రేయింగ్స్ ఇవి స్టార్ట్ చేసామండి. Plus farm gate procurement start అయిపోయింది. ఇక తర్వాత స్టేజెస్లో వేర్ హౌసింగ్ కానివ్వండి, లేకపోతే హార్వెస్టర్ అగ్రిగేషన్ కానివ్వండి, ఇట్లాంటివి కూడా మేము ఫ్యూచర్లో ఎంటర్ కాబోతున్నాం. అండ్ ఈ సీజన్ నుండి మేము క్రాప్ అడ్వైజరీ కూడా స్టార్ట్ చేసాం. ఏ పంటలు వేయాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ వాడాలి, ఒక బేసికల్లీ ఏంటంటే ఒక ఫామ్కి ila agri వాళ్ళు వెళ్తే వాళ్ళు ఒక ప్రిస్క్రిప్షన్ ఇవ్వాలి, ఫామ్ ప్రిస్క్రిప్షన్. మీ ఫామ్ సాయిల్ కల్చర్ ఎట్లా ఉంది, దానికి ఏం అవసరం, ఏం అవసరం లేదు, ఏవి ఎక్కువ ఉన్నాయి, ఏవి తక్కువ ఉన్నాయి, దాన్ని ఎన్ని రోజులలో మనం అడ్రస్ చేయగలుగుతాం, ఒక ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఒక శాస్త్రీయ పద్ధతుల్లో అడ్రస్ చేసి ఈల్డ్స్ పెంచాలి. సో that రైతులకి ఫామ్ ఇన్కమ్ పెరుగుతుంది and we also will get a life time relationship with that farmer. అది మా మోటో అండి. బేసికల్లీ కనుక మా సర్వీసెస్, ila agri services కనుక చూస్తే యూనిక్నెస్ కనుక మనం మాట్లాడితే వేరియస్, ఇప్పుడు నేను చెప్పినట్టు మన సపోజ్ ప్రొక్యూర్మెంట్ చూసుకున్నారు అనుకోండి, మా payments is the major thing. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ అండ్ పేమెంట్స్, మేము అక్కడే క్వాలిటీ చెక్ చేసుకొని ఇమ్మీడియట్గా పేమెంట్స్ రిలీజ్ చేస్తాం. And the biggest thing is technology intervention. మా మా ఏదైతే యాప్ ఉందో ila agri యాప్, దీని ద్వారా ఎవరికైనా పంట ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. మా వాళ్ళు వెళ్ళి అక్కడే క్వాలిటీ చెక్ చేసేసుకొని పర్చేస్ చేయడం జరుగుతుంది. అదొక easy, I mean ease of doing ఫార్మర్కి. And second spot payment అంటే మీరు కనుక మీ పంట ఓకే అయ్యి మీ క్రాప్ని మేము సర్టిఫై చేసేసినాము అంటే within six hours, six to eight అవర్స్లో మీ పేమెంట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో that మీరు మళ్ళీ నాకు ఫోన్ చేయడము, పేమెంట్ స్టేటస్ ఏంది, ఇవన్నీ మొత్తం ఆటోమేటెడ్ ప్రాసెసింగ్ చేసినాం due to our app and other technological interventions. So అది ప్రొక్యూర్మెంట్. అలాగే మీరు కనుక drone services మా యాప్లో కనుక మీరు ఆర్డర్ బుక్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా కన్ఫర్మేషన్ వస్తుంది మీ స్కెడ్యూల్ స్కెడ్యూల్ని బట్టి. ఆ స్కెడ్యూల్కి మీరు మళ్ళీ రిమైండర్ కూడా ఇవ్వకుండా ఇవ్వకుండానే మా వాళ్ళు డైరెక్ట్ వచ్చేసి మీ ఫామ్లో స్ప్రే చేయడం జరుగుతుంది. దాంట్లో ఇంకా మీకేమన్నా అదర్ అవేర్నెస్ మీకు స్ప్రేకి సంబంధించి కానీ ఇన్పుట్కి సంబంధించి కానీ ఏమైనా అవేర్నెస్ కావాలన్నా కానీ మా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. Most and the biggest thing that we want to address is crop, మన ఈల్డ్స్ అండ్ క్రాప్ ప్రాక్టీసెస్ అండి. మన ఇండియాలో కనుక ట్రెడిషనల్గా చూస్తుంటే ఇంకా కొత్త ట్రాన్సిషన్కి మనం కొత్త టెక్నాలజీ కానివ్వండి, కొత్త ప్రొడక్ట్సే కానివ్వండి, కొత్త కెమికల్స్ కానివ్వండి, ఎవిటికి ట్రాన్సిషన్ కావాలన్నా చాలా టైం టేకింగ్ ఉంటుంది. సో దానికి బిగ్గెస్ట్ రీజన్ ఏంటంటే lack of awareness. So we want to bridge that gap by creating that awareness among the farmer community. So వాళ్ళకు అవేర్నెస్ క్యాంప్స్ కానివ్వండి, మా వాళ్ళు నేను యాజ్ I said form ప్రిస్క్రిప్షన్ని create చేయడానికి మేము ట్రై చేస్తూ ఉన్నాము. అది కూడా ఎండ్ టు ఎండ్ శాస్త్రీయ పద్ధతుల్లో శాటిలైట్ ఇంటర్వెన్షన్ తోటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నిక్స్ తోటి మేము ఒక ఫామ్ ప్రిస్క్రిప్షన్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. మీరు కనుక అగ్రికల్చరల్ సర్వీసెస్ సంబంధించి మీ పంట అమ్మడం కానీ, మీ పంట మీ మీకు ఒకవేళ ఇంకేమైనా ఎంక్వైరీస్ ఉన్న పంట రిలేటెడ్ మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ila agri యాప్ ద్వారా మీరు మీ సేల్ని బుక్ చేసుకోవచ్చు. సెకండ్, ఒకవేళ మీ పంట గ్రోత్ స్టేజ్లో కనుక మీకు స్ప్రేయింగ్ యాక్టివిటీస్ ఏమైనా కావాలి అన్నా కానీ మా యాప్ ద్వారా మీరు ila agri యాప్ ద్వారా మీరు మీరు బుక్ చేసుకోవచ్చు. స్ప్రేయింగ్ షెడ్యూల్ అవుతుంది, డ్రోన్ పైలట్స్ వచ్చి మీకు స్ప్రే చేయడం జరుగుతుంది.
అలాగే ఎనీ అదర్ అడ్వైజరీ ఇన్పుట్స్ కానివ్వండి, పెస్టిసైడ్స్ రిలేటెడ్ కానీ, లేకపోతే సాయిల్ టెస్టింగ్ సంబంధించి కానీ మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే, ఈవెన్ మాకు సాయిల్ టెస్టింగ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. దాంతోపాటు వచ్చి మీ సాయిల్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టు మీకు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. Ila Agri services the main purpose ఏంటంటే రైతులు కానీ ఫార్మింగ్ కమ్యూనిటీలో ఉన్న ప్లేయర్స్ ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాటిని అడ్రస్ చేయడానికే వచ్చినాం. So we are twenty four by seven open. మీరు ఎనీ టైం మాకు ఫోన్ చేయొచ్చు. మీకు మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మా మాకు రీచ్ అవుట్ కావచ్చు. సో అగైన్, ila agri services మీరు ఒకసారి వాడండి, చూడండి. Definitely you will see the difference. మాకి మిగతా వాళ్ళకి there is definitely in terms of you know service స్టాండర్డ్స్ని మేము హై బార్లో సెట్ చేసుకుందామని ప్రయత్నిస్తున్నాం. And I'm sure going forward we will succeed and it it will be like you know farmer farmers yields కానీ ఫార్మర్స్ ఇన్కమ్ కానీ పెరిగితేనే మాలాంటి ఇంటర్మీడియట్స్ ఇంటర్మీడియరీస్ కూడా గ్రో అవ్వడం జరుగుతుంది. So it's a joint, I mean, it's a journey of togetherness. So we would like to join with you in terms of uh, your growth story, growth journey of uh, better yields and better crops and better uh, better crop health.